Very very good evening అండి. మనకి ఎస్ఎస్సి ఎగ్జామినేషన్కి సంబంధించి పిల్లలకి ఒక మెటీరియల్ లేకపోతే నోట్స్ రూపంలో వాళ్ళకి మనము సులభంగా అందించడానికి టీచర్స్కి ఉపయోగపడే విధంగా, ఎందుకంటే ఈరోజు మనం ఎగ్జామ్ కానీ మెటీరియల్ కానీ చాలా వరకు నైంటీ పర్సెంట్ పీడిఎఫ్ రూపంలోనే ఉంటుంది మెటీరియల్ అంతా కూడా. కానీ ఆ మెటీరియల్ అనేది వాట్సప్లో గ్రూపులో వెతుక్కోవడంలో కొంత ఇబ్బందులు అనేవి ఉన్నాయి. కాబట్టి దాన్ని ఒక షార్ట్ కట్గా ఒక వెబ్ పేజ్ రూపంలో మా పాఠశాలలో మా ఉపాధ్యాయులు మా ఉపాధ్యాయులు తయారు చేశారండి. వాళ్ళు తయారు చేసింది నేను వీడియో రూపంలో నేను ప్రజెంట్ చేయడం జరుగుతుంది. సో ఆ వెబ్సైట్కి ఇలా ఒక లింక్ అనేది ఉంటుంది. ఇక్కడ మీరు నేను డార్క్ చేస్తున్నాను. ఆ లింక్లో ఓపెన్ చేసిన తర్వాత ఇలాగ ఎస్ఎస్సి స్టూడెంట్స్ మెటీరియల్ page అని పెట్టాను, మా స్కూల్ నేమ్ ఇచ్చాను. ఇందులో ఫస్ట్ టీచర్ నేమ్ అనేది మా పాఠశాలలో ప్రస్తుతం పనిచేస్తున్న ఉపాధ్యాయుల యొక్క పేర్లు ఇవ్వటం జరుగుతుంది. ఎగ్జాంపుల్ ఒక టీచర్ పేరు సెలెక్ట్ చేసిన తర్వాత దీనికి ఒక డిఫాల్ట్ పాస్వర్డ్ అనేది ఉంటుందండి. ఆ డిఫాల్ట్ పాస్వర్డ్ని మార్చేసి టీచర్ అనేవాళ్ళు, యూజర్ అనేవాళ్ళు పాస్వర్డ్ మార్చుకోవచ్చు. సో పాస్వర్డ్ ఎంటర్ చేసిన తర్వాత వెరిఫై పాస్వర్డ్ మీద క్లిక్ చేసినట్లయితే ఇలా ఒక పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత ఆ టీచర్ పేరు ఆ టీచర్ పేరు కాబట్టి మనం ఏ టీచర్ పేరైనా సెలెక్ట్ చేసుకోవచ్చు. సో ఈ ఉపాధ్యాయుడు ఆ పేరుని మనం తీసుకున్నట్లయితే ఇతని యొక్క సబ్జెక్ట్ తీసుకుంటాం. సెలెక్ట్ సబ్జెక్ట్లో మనకి టెన్త్ క్లాస్కి Telugu, Hindi, English, maths, physical science, biological science, social studies. ఈ ఉపాధ్యాయుడు తెలుగు ఉపాధ్యాయుడు కాబట్టి నేను తెలుగు సెలెక్ట్ చేశాను. ఈ ఫైల్ అనేది ఏ డేట్ను అప్లోడ్ చేశాడు, సో ఇందులో ఒక ఆప్షన్ కూడా ఉందండి, ఇప్పుడే చెప్పేస్తాను. సో ఒక ఫైల్ అనేది అప్లోడ్ చేసిన తర్వాత ఈ ఫైల్ని మార్చడానికి ఎడిట్ ఆప్షన్ ఉంది, డౌన్లోడ్ ఆప్షన్ ఉంది. సపోజ్ డౌన్లోడ్ కొడితే ఈ ఫైల్ అనేది డౌన్లోడ్ అవుతుంది. సో ఎడిట్ చేసినట్లయితే ఈ ఎడిట్లో సబ్జెక్ట్ వస్తుంది, డేట్ ఏ డేట్ని సబ్మిట్ చేశారో వచ్చారు, దీని యొక్క డిస్క్రిప్షన్, ఈ పేరు తీసేసి ఇంకో పేరు మార్చుకోవచ్చు. అలాగే అప్లోడ్ న్యూ ఫైల్ అనమాట. న్యూ ఫైల్ కూడా అప్లోడ్ చేసి సేవ్ చేంజెస్ చేస్తే మారిపోతాయి. సో నేను క్యాన్సిల్ చేశాను. సబ్జెక్ట్ తెలుగు అనేది ఎంచుకున్నారు. ఈ ఉపాధ్యాయుడు ఈ యొక్క దీన్ని ఒక డేట్ను అప్లోడ్ చేశాడు. దీనికి సంథింగ్ ఏదో ఒక పేరు పెట్టుకోవచ్చు, అంటే మనకి గుర్తుండేలాగా నేను ఏదో సంథింగ్ సర్టిఫికెట్ అని పెట్టాను. పెట్టిన తర్వాత ఈ అప్లోడ్ పీడిఎఫ్లో చూస్ ఫైల్ సెలెక్ట్ చేసుకుంటే నా దగ్గర ఉన్న ఒక ఫైల్ అనేది దీనికి నేను అప్లోడ్ చేయటం అనేది జరిగిందండి. ఎప్పుడైతే అప్లోడ్ చేసిన తర్వాత ఆల్రెడీ ఇది ఒక ఫైల్ అనేది ఉంది. సో సబ్మిట్ కనుక క్లిక్ చేసినట్లయితే ఈ ఫైల్ అనేది ఆ పేజీకి, ఆ హెచ్టిఎం పేజీకి అది పీడిఎఫ్ అప్లోడెడ్ సక్సెస్ఫుల్లీ. సో మనము ఓకే ఎంటర్ చేస్తే ఈ ఫైల్ కింద నెక్స్ట్ ఫైల్గా అది రావటం అనేది జరుగుతుందండి. ఓకే, ఇదిగో ఇప్పుడు నేను అప్లోడ్ చేసిన కొత్త ఫైల్ డేటు, దాని యొక్క description, download P D F, end edit. ఇలాగా ఒక ఉపాధ్యాయుడికి సంబంధించి సుమారు ఇరవై వరకు కూడా అప్లోడ్ అనేది చేసుకోవచ్చు. ఇందులో ఏ సబ్జెక్ట్ కావాలంటే ఆ సబ్జెక్ట్ నేను ఉపాధ్యాయుల పేర్లు ఇవ్వటం జరిగింది. సో ఆ సబ్జెక్ట్స్ అనేవి ఇచ్చినట్లయితే ఇలాగా ప్రతి సబ్జెక్ట్కి కూడా సపోజ్ వేరే ఉపాధ్యాయుని మనం తీసుకున్నట్లయితే, సపోజ్ ఇంకో ఉపాధ్యాయుడు అతని పేరు ఎంటర్ చేస్తాము, అతనికి ఒక పాస్వర్డ్ అనేది ఉంటుంది, ఆ పాస్వర్డ్ అనేది మార్చుకోవచ్చు, అది కూడా చూపిస్తాను. సో ఈ ఉపాధ్యాయుడు చూసినట్లయితే ఇతని సబ్జెక్టులు వేరు, ఇతని మ్యాథ్స్ టీచరు. సో ఇతనికి వచ్చేటప్పటికి ఒక మ్యాథ్స్ సబ్జెక్ట్ అనేది అప్లోడ్ చేసి ఉన్నారు, ఇది కనిపిస్తుంది. అలాగే ఇక్కడ చేంజ్ పాస్వర్డ్ అనేది ఇచ్చాను, teacher name. So enter password కనుక కొడితే కొత్త పాస్వర్డ్ అనేది చేంజ్ అయిపోవడం అనేది జరుగుతుందన్నమాట. కాబట్టి ఇలాగా మనము దీన్ని ఉపయోగించుకుని ఈ చేంజ్ పాస్వర్డ్ కొట్టిన తర్వాత మళ్ళీ ఏ ఉపాధ్యాయుడికైనా సరే మనము చేంజ్ పాస్వర్డ్ అనేది చేయటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. పాస్వర్డ్ అనేది మనం చేంజ్ చేయొచ్చు. సో చేంజ్ చేసినట్లయితే ఈ న్యూ పాస్వర్డ్ అనేది ఎగ్జిస్టెంట్లోకి వస్తుందన్నమాట. మళ్ళీ ఇది బ్యాక్ అనేది రావటం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ సబ్జెక్ట్ సబ్మిట్ ఉంది, రీసెట్ ఉంది, back to main. Back to main కొడితే మనము మళ్ళీ ఎక్కడి నుంచి అయితే స్టార్ట్ అయ్యామో ఆ పేజీకి వెళ్ళిపోవడం అనేది జరుగుతుందండి. సో దీంట్లో మనకి ఉపయోగం ఏంటంటే మనం టెన్త్ క్లాస్ దగ్గరకు వచ్చేటప్పటికి ఏంటంటే ఆ యొక్క మనం ఏ ఏ లెసన్స్ చెప్పాము, ఏ టాపిక్స్ కవర్ చేసాము, దానికి సంబంధించిన నోట్స్ కావచ్చు, మెటీరియల్ కావచ్చు, మనం మామూలుగా టెస్ట్ పెట్టి ఆ టెస్ట్ పేజీని పీడిఎఫ్గా క్యామ్ స్కానర్లో కనెక్ట్ చేసి మనం ఇందులో పెట్టుకున్నట్లయితే సుమారు మ్యాథ్స్కి సంబంధించి నలభై పీడిఎఫ్లు ఎన్ని పేజీలైనా సరే అప్లోడ్ చేసుకునే ఆప్షన్ ఉందండి. ఇలాగ ఇది టెన్త్ క్లాస్ వాళ్ళకి ఏంటంటే ఉపయోగపడుతుంది. ఎప్పుడైనా మనం సెలవు పెట్టిన సందర్భాల్లో కూడా ఈ మెటీరియల్ ఉపయోగించి నోట్స్ రాసుకోవడం కానీ ఏదైనా చేసుకునే అవకాశం ఉంది. కాబట్టి ఇలా ప్రతి పాఠశాల వాళ్ళు కూడా తయారు చేసుకోవచ్చండి. ఇది పిల్లలకి చాలా ఉపయోగంగా ఉంటుంది అని దీన్ని తయారు చేయడం జరిగింది. ఇది ఎవరైనా కావాల్సి ఉన్నట్లయితే చెప్పినట్లయితే వాళ్ళ స్కూల్ పేరు మీద ఒక్క స్కూల్ పేరు మారిస్తే సరిపోతుంది. ఈ టీచర్స్ పేరు అనేది ఆప్షనల్. ఇలా తయారు చేయొచ్చు, ఇలా ఉపయోగపడుతుంది అనేది నా యొక్క ఐడియా అండి. దీని మీద మీ యొక్క సూచనలు, సలహాలు కూడా తయారు చేయాలని కోరుతున్నానండి. Thank you అండి. Thank you to.